అందరికీ నమస్తే. ఈరోజు వీడియో మనకు పిల్లల నుంచి పెద్దల వరకు అందరము తెలుసుకోవలసిన వీడియో ఇది. మొదట ఇతిహాసాలలో ఒకటైన ఆంధ్ర మహాభారతం అంటే ముందుగా గుర్తొచ్చేది శ్రీకృష్ణుడు. మరి శ్రీకృష్ణుని యొక్క ముఖ్యమైన ఆయనకు 16,000 మంది భార్యలు అంటారు, కానీ ముఖ్యమైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరి పిల్లలు అంటే ఎవరి కుమార్తెలు, వాళ్ళ యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. అదే ఇవాల్టి వీడియో. అయితే దానికంటే ముందు మీకు ఇచ్చే ఒక ప్రశ్న. ఆయనకు ఒక సోదరి సోదరుడు ఉన్నారు, అంటే చెల్లెలు అన్నయ్య. మరి వాళ్ళ పేర్లేంటో కామెంట్ చేయండి. ఇక్కడ కృష్ణునికి అష్టభార్యలు అని పైన టైటిల్ ఉంది. అంటే కృష్ణునికి ముఖ్యమైన వాళ్ళంటే అందరికీ తెలిసింది ఇద్దరి పేర్లే. వాళ్ళు ఎవరెవరు? రుక్మిణి ఒకరు, సత్యభామ ఒకరు, అంతే కదా. కానీ ఇంకా మనము చెప్పుకోదగ్గ వాళ్ళు 6 మంది ఉన్నారు. అంటే మొత్తం మీద 8 మంది. ఎనిమిదిని అష్ట అంటాం. అంటే శ్రీకృష్ణుడి యొక్క అష్టభార్యలు ప్రకృతికి ప్రతిరూపాలుగా చెప్పుకుంటాం. మరి మనకు తెలిసి నార్మల్గా అందరికీ ప్రకృతి అంటే పంచభూతాలు ఐదే అనుకుంటాం. ఏమేమి? నింగి, నేల, భూమి, నీరు, అగ్ని, అంతే కదా. కానీ ఇంకా 3 ఉన్నాయి. ఆ 3 ఏమి అంటే, ఆరవది మనస్సు. అందరికీ మనకు తెలిసిందే మనస్సు అంటే అర్థం. మరి 7 అన్నిటికంటే ముఖ్యమైనది ఇది బుద్ధి, 7. మరి 8 ఎవరికి ఉండకూడనిది అహంకారం, ఇది 8. ఈ అష్టభార్యలకు అష్ట ప్రకృతికి సంబంధించి ఎవరెవరికి ఏది సంబంధించిందో మనం తెలుసుకుందాం. అంతేకాకుండా వాళ్ళ యొక్క తండ్రి పేరు కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఎక్కువగా తెలుగు సాహిత్యంలో బాగా ఉపయోగపడుతుంది. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి 8 మందిలో మొదట అందరికీ తెలిసిన పేరే రుక్మిణి. ఆమె భీష్మకుని కుమార్తె. అయితే ఆమె ప్రకృతిలో దేనికి సంబంధించింది అంటే మనం ఆరవదిగా చెప్పుకున్న మనస్సు. మరి రెండవ వ్యక్తి సత్యభామ. ఆమె యొక్క తండ్రి సత్రాజిత్తు. ఆమె భూమికి ప్రతీకగా చెప్పుకుంటాం. భూమినే మనం నేల అని కూడా చెప్పుకుంటాం. నింగి నేల అలా అంటాం కదా, అది. మరి మూడవ వ్యక్తి జాంబవతి. జాంబవతి తండ్రి జాంబవంతుడు.
మరి ఆమె యొక్క ప్రకృతికి సంబంధించి బుద్ధికి ప్రతీక. నాలుగవ వ్యక్తి కాళింది. కాళింది సూర్యదేవుని పుత్రిక. ఈమె నీటికి ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఐదవ వ్యక్తి మిత్రవింద. మిత్రవింద వినే ఉంటారు, అంటే సినిమాల్లో మనం వినే ఉంటాం. ఆమె యొక్క తండ్రి పేరు జయసేనుడు. ఈమె ప్రకృతిలో వాయువు అంటే గాలికి ప్రతీకగా ప్రతిరూపంగా చెప్పుకుంటాం. ఆరవ వ్యక్తి నాగ్నజితి. పేరు కొత్తగా ఉంటుంది, కానీ తండ్రి పేరు కూడా దానికి సిమిలర్గానే ఉంటుంది. నాగ్నజిత్ యొక్క కుమార్తె. ఈమె అహంకారమునకు ప్రతిరూపంగా చెప్పుకుంటాం. 7 భద్ర. భద్ర అంటే ఇక్కడ ఈమె మామూలుగా అయితే మనం తండ్రి పేరు చెప్పుకుంటున్నాం, ఇక్కడ మాత్రం అశ్విని దేవతల యొక్క కుమార్తెగా చెప్పుకుంటాం. పురాణాలలో మనకు అలా చెప్పబడింది. మరి ఈమె ఆకాశమునకు ప్రతిరూపంగా చెప్పుకుంటాం. నింగి అని కూడా చెప్పచ్చు, అది పర్యాయపదానికి ఉదాహరణ. మరి 8 లక్ష్మణ. ఈమె బృహత్సేనుడి యొక్క కుమార్తె. లక్ష్మణుడు మీరు రామాయణంలో వినే ఉంటారు. ఇక్కడ లక్ష్మణ ఈమె అగ్నికి ప్రతిరూపంగా చెప్పుకుంటాం. ఇలా శ్రీకృష్ణుని యొక్క అష్టభార్యలను ప్రకృతిలో అష్ట ప్రతిరూపాలుగా మనము చెప్పుకుంటాం. ఇక్కడ అష్ట అంటే 8 అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా దీనికి సంబంధించి ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe.